టెక్కలి నియోజకవర్గం 4 మండలాల నుంచి సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, టెక్కలి, నందిగామ నుంచి పెద్ద ఎత్తున రైతులు నేరుగా పాల్గొని వాళ్ళ ప్రధానమైన డిమాండు ఉబాలేసి 2 మాసాలు కావస్తున్నా సరే ఎరువులు అందట్లేదు. యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ కనీసం ఈరోజు ఈ ప్రభుత్వం మాకు అందించట్లేదు. చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాము. మరి ఈ ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా పిలుపు మేరకు పెద్ద ఎత్తున రైతులు ఈరోజు పాల్గొనడం జరిగింది. మేము టెక్కలి ఆర్డీఓ గారిని ఒకటే కోరాం, అయ్యా ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అతను సొంత నియోజకవర్గం, మరి అతను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకి, రైతులకి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. అతను కమిషన్ కక్కుర్తిపడు, మరి ఏ ఉద్దేశంతోనో రైతుల తాలూకా పొట్టను కొడుతున్నారు. ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్న టెక్కల్లో ఉన్నారు. టెక్కల్లోనే ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్నారు.